హాయ్ అండి, welcome to Kumari creations. మనం బోట్ నెక్ బ్లౌజ్కి సెంటర్లో హోల్ డిజైన్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. నేను ఆల్రెడీ నెక్ కట్ చేసుకున్నాను. ఫోర్ ఇంచెస్ పొడవు అలాగే ఫోర్ ఇంచెస్ విడుతుతో నేను బోట్ నెక్ కట్ చేసుకున్నానండి. ఈ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ సెంటర్లో హోల్ ఎలా డిజైన్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం నేను పేపర్ క్యాన్వాస్ అండి, పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసి మనకి ఏ షేప్ హోల్ అయితే కావాలనుకుంటున్నామో ఆ షేప్లో మనం డిజైన్ చేసుకోవచ్చండి. దీన్ని పై వైపు నుంచి అండి, ఫోల్డింగ్ వైపు పై వైపు నుంచి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ వన్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వదిలేసిన దగ్గర నుంచి మనకి కావాల్సిన పొడవుకి మార్క్ చేసుకోవాలి. నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి, పొడవు సెవెన్ అండ్ హాఫ్. అలాగే మనకి కింద వైపు కూడా ఒక one and half extra canvas ఉండేటట్టు చూసుకోవాలండి. ఇంకా వెడల్పు వచ్చి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. మనం తీసుకున్న సెవెన్ అండ్ హాఫ్కి అలాగే ఈ త్రీ ఇంచెస్కి ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకుందాం. ఈ బాక్స్లో మనం కావలసిన షేప్లో హోల్ కోసం మార్క్ చేసుకుందామండి. నేను ఈ విధంగా సింబల్ షేప్లో హోల్ డ్రా చేశాను. కట్ చేద్దామండి. ఇలా చుట్టూ మనం పైవైపు ఒక వన్ ఇంచ్ ఉంచుకున్నాం కదండి, చుట్టూ ఒక వన్ ఇంచు క్యాన్వాస్ ఉండేటట్టు కట్ చేసుకుందాం. ఇలా క్యాన్వాస్ని రెడీ చేసుకుందామండి. దీనికి దీనికోసం మనం దీనికి సరిపడా సేమ్ కలరు బ్లౌజ్ కలర్ అండి, బ్లౌజ్కి దగ్గరగా ఉండే సేమ్ కలర్ కాటన్ పీస్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ హోల్ డిజైన్ని దీనిపైన క్లాత్ పైన ఉంచుకుని ఒక స్టిచ్ వేసుకుందాం. ఈ విధంగా క్లాత్ నుంచి కదలకుండా మాత్రమేనండి, మనం ఎలా వేసుకున్నా పర్లేదు, క్లాత్ నుంచి కదలకుండా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత మనకి క్లాత్ చుట్టూ ఒక పావించు ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఒక పావించు క్లాత్ ఉంచుకుని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు క్యాన్వాస్ పైకి క్లాత్ని మడిచి స్టిచ్ వేసుకుందాం.
చుట్టూ ఈ విధంగా క్లాత్ని క్యాన్వాస్ పైకి మడిచి స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు సెంటర్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు క్యాన్వాస్తో సమానంగా సెంటర్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఈ విధంగా సెంటర్లో ఉన్న క్లాత్ని కట్ చేస్తానండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం పైపింగ్ కోసం అండి మనకి మ్యాచింగ్ క్లాత్ ఏదైనా తీసుకోవచ్చు. బ్లౌజ్కి సిల్వర్ డిజైన్ వచ్చింది కాబట్టి నేను సిల్వర్ క్లాత్ తీసుకున్నానండి. ఈ విధంగా పైపింగ్ క్లాత్ క్రాస్గా తీసుకుని పైపింగ్ థ్రెడ్ అండి, కావలసిన పైపింగ్ థ్రెడ్ తీసుకుందాం. ఇలా క్రాస్ పీస్లో సెంటర్లో పైపింగ్ థ్రెడ్ ఉంచి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత మనకి ఒక పావు ఇంచ్ క్లాత్ మాత్రమే ఉండేటట్టు చూసుకొని మిగిలిందంతా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న క్యాన్వాస్ అండి, దీనిపైన ఈ విధంగా పైపింగ్ ఉంచుకుని స్టిచ్ వేసుకోవాలి. మనకి చివరి కార్నర్ వచ్చింది కదండి, ఈ కార్నర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఈ విధంగా కార్ కార్నర్ వైపు నుంచి స్టార్ట్ చేద్దాం. చుట్టూ నీట్గా ఒక పావు ఇంచు ఖర్చు మాత్రమేనండి. మనకి లోపల వైపు కూడా ఒక పావు ఇంచు మాత్రమే ఖర్చు ఉండేటట్టు చూసుకుంటూ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనకి పాయింట్ వచ్చినప్పుడు ఈ విధంగా సూదిని నీట్గా దించి టర్న్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ విధంగా సూదిని దించి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా కార్నర్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఇది ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుందాం. దీన్ని సరిపడా చూసుకుని కట్ చేసుకుని దీన్ని కూడా ఈ విధంగా లోపల వైపుకండి ఇలా ఫోల్డ్ చేసుకుని ఫినిషింగ్ తీసుకొద్దాం.
ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్పై ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇది మనం ఆల్రెడీ మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకున్నామండి లైనింగ్కి. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా సెంటర్కి మార్క్ చేసుకుందాం. ఈ విధంగా సెంటర్కి మార్క్ చేసుకుందాం. అలాగే కింద వైపు కూడా మనం సెంటర్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని సెంటర్కి మార్క్ చేసుకుందాం. ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ కూడా మనం మార్క్ చేసుకుందామండి. ఈ విధంగా సెంటర్కి మార్క్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పైపింగ్ అటాచ్ చేసుకున్న పీస్ని ఈ విధంగా సెంటర్ చూసుకుని పిన్స్తో అడ్జస్ట్ చేసుకుందాం. ఈ విధంగా సెంటర్ కరెక్ట్గా చూసుకుని మనం పిన్స్తో ఒక నాలుగైదు పిన్స్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎక్కడెక్కడ పెట్టుకోవాలో చూసుకుంటూ. ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ పైపింగ్కి వేసిన స్టిచ్ ఉంది కదండి, ఈ స్టిచ్ పైన మాత్రమే కుట్టుపడేటట్టు చుట్టూ వేసుకోవాలి. ఈ విధంగా కార్నర్కి వచ్చేట వచ్చేటప్పటికి సూదిని ఇక్కడ దించి మనం టర్న్ చేయాలండి. కుట్టు పైన మాత్రమే మనం స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం పైపింగ్ క్లాత్ ఖర్చు క్లాత్ పైన కుట్టు పడకుండా చూసుకోవాలండి. లేదంటే చిన్నగా ఈ విధంగా టక్స్ పెట్టుకున్నా మనకి క్లాత్ విడిపోతుంది, మనకి అడ్డు రాదండి. ఈ విధంగా క్లాత్కి చిన్నగా టక్స్ పెట్టుకుని టర్న్ చేసుకుందాం. ఈ విధంగా చుట్టూ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి మధ్యలోనే ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ కూడా సేమ్ ఇలానే ఒక పావు ఇంచు ఖర్చుతో సమానంగా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనం పెట్టుకున్న పిన్స్ తీసేద్దామండి. పిన్స్ తీసిన తర్వాత మనకి కార్నర్ దగ్గర అలాగే చుట్టూ చిన్న చిన్నగా ఈ విధంగా టక్స్ పెట్టుకుందామండి. మనకి నెక్ తిప్పినప్పుడు నీట్గా రావడం కోసం ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా నీట్గా వస్తుంది. కాస్త నెమ్మదిగా ఓపికగా స్టిచ్ చేస్తే చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా చుట్టూ అక్కడక్కడ మనం టక్స్ పెట్టుకుందాం. ఇప్పుడు నెక్ని లోపలికి టర్న్ చేద్దామండి.
ఇలా లోపల వైపుకి టర్న్ చేసిన తర్వాత మనం పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకుందామండి. ఇలా పైపింగ్ నీట్గా బయట వైపుకి అనుకుంటూ స్టిచ్ వేసుకుందాం. ఈ విధంగా ఎలాంటి హోల్ మోడల్ అయినా మనం ఈజీగా ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.